జై శ్రీమన్నారాయణ. భగవద్గీతలోని సాంఖ్యయోగం రెండో అధ్యాయంలో ఆత్మతత్వం గురించి తెలుసుకుంటున్నాం. దానికి ముందు ఒక ధ్యాన శ్లోకాన్ని చేసుకొని మనం ఈ శ్లోక వివరణ తెలుసుకుందాం. ఓం శ్రీ పరమాత్మనే నమః. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయే. మనకి ఇరవై నాలుగో శ్లోకం, ఇరవై నాలుగో శ్లోకంలో రెండో అధ్యాయం సాంఖ్యయోగం. అచ్ఛేద్యాయం అదాహ్యాయం అక్లేద్యో అశోష ఏవ చ నిత్యః సర్వగతః స్థాణుః అచలః అయం సనాతనః. శ్రీకృష్ణ భగవాన్ ఏం చెప్తున్నారంటే, ఈ ఆత్మ ఛేదించుటకు, దహించుటకు, తడుపుటకు, శోషింపచేయుటకు సాధ్యము కానిది. ఇంతకుముందు శ్లోకం కూడా అదే చెప్తున్నారు, మళ్ళీ ఇప్పుడు అదే చెప్తా ఉన్నారు. చెప్తూ ఇంకేం చెప్తున్నా అంటే, ఇది నిత్యము, సర్వవ్యాప్తి, అలాగే చెలింపలేనిది, అంటే స్థాణువు, స్థిరమైంది, సనాతనము, శాశ్వతము. కాబట్టి వీటికి ఇంకా కొన్ని మంచి విషయాలు జోడించి చెప్తున్నాను అనమాట. ఎందుకంటే అసలు ప్రతి మనిషికి ఇది అవసరమా, ఈ సాంఖ్యయోగం అవసరమా అనుకుంటే, యుద్ధ సమయంలో అవసరమా అనుకుంటే ఖచ్చితంగా అవసరం అవుతుంది. ఎందుకంటే ఆత్మతత్వం తెలుసుకోవాలి. ఒక యోధుడు ఏం చేయాలి, ఒక సైనికుడు ఏం చేయాలి, దేశ రక్షణ కోసం అవసరమైతే తన ప్రాణాలను కూడా విడిచిపెట్టాలి. అంటే ఏంది, ఏ వృత్తిలో ఉన్నవాడు ఆ వృత్తినే దైవంగా భావించి చేయగలగాలి. అది ఎప్పుడు చేస్తాడు? తన యొక్క ఆత్మతత్వాన్ని తెలుసుకోగలిగితే తనకు మరణం లేదు. అంటే శరీరానికే మరణము, ఆత్మకి మరణం లేదు. ఇవన్నీ ఎప్పుడైతే మనిషి తెలుసుకోగలుగుతాడో తను ఉన్న లక్ష్యాన్ని, తను ఏ స్థానంలో ఉన్నాడైతే ఆ స్థానంలో లక్ష్యాన్ని ఖచ్చితంగా ఛేదించగలడు. ఎప్పుడైతే అర్జునుడికి మనకి సో ఎప్పుడైతే ఆయన బాధపడ్డాడు, ఇది బంధువులు చనిపోతారు, వీళ్ళు చనిపోతారని క్షోభ చెందాడు. ఆ క్షోభను పోగొట్టేదానికి ఈ యొక్క ఆత్మతత్వం తెలియజేసే దాని గురించి ఈ శ్లోకాన్ని ఇంతకుముందు చెప్పినటువంటి విషయాన్ని దీనిలో మళ్ళీ పునరావృతం చేస్తూ ఆత్మ శాశ్వతం, సనాతనమైన ఒక పదాన్ని వాడాడు. చూడండి, ఈ పదం అనేది ఈరోజు కొత్తగా మనం ఉచ్చరించేది కాదు. ఇది కొన్ని వేల లక్షల కోట్ల సంవత్సరాల నుంచి కూడా సనాతనము అనేది మన ధర్మము. సనాతనమే మన ప్రతి దానికి సనాతనం ద్వారా మన ఆత్మే సనాతనం, ఇంకా సనాతనం లేనిది ఎక్కడ? కాబట్టి ఆత్మతత్వాన్ని ఈ శ్లోకం ద్వారా విపులంగా తెలియజేస్తూ అర్జునుడిని యుద్ధం చేయము చేయాలి ఖచ్చితంగా అని ఆయనకి ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తుంది అన్నమాట. జై శ్రీరామ్.